కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ Dharmadeepam foundation Hyderabad study circle వారు ప్రచురించిన ధమ్మపదం గాథలు కథా సంపుటం నుండి బుద్ధం శరణం గచ్ఛామి కథ. అనువాదం శ్రీ అక్కిరాజు రమాపతిరావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. ధమ్మపదం బుద్ధుని బోధనల సంక్షిప్త సంకలనం. నలభై ఐదేండ్ల ధర్మచక్ర ప్రవర్తనలో భగవానుడు వివిధ ప్రాంతాల్లో, సమయాల్లో, సందర్భాల్లో భిక్షువులకు, గృహస్థులకు చేసిన బోధనలను తెలిపే కథలే ఈ ధమ్మపదం గాథలు. మట్ఠకుండలి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. అతడింకా యువకుడే. అతడి తండ్రి మాత్రం పరమలోభి. అంత పిసినారి ఎవరూ ఉండరనిపించుకున్నాడు. పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాడు. కొడుక్కి అలంకరించాలని మోజుపడ్డ ఆభరణాలు కూడా స్వయంగా ఆ పని నేర్చుకుని తానే తయారు చేశాడు. ఒక్కడే కొడుకు కాబట్టి ఆయన ఆ ముచ్చట తీర్చుకోలేకుండా ఉండలేకపోయినాడు. అయితే ఆ పని వృత్తి వాళ్లకు అప్పగిస్తే వాళ్ళు ఊరికే చేయరు కదా, కూలీ ఇవ్వాలి. వాళ్ల పనితనాన్ని బట్టి ఆభరణాలకు తగిన సొమ్ము చెల్లించాలి. అది ఇష్టం లేక తానే ఆ సొమ్ములు ఇంట్లోనే తయారు చేశాడా బ్రాహ్మడు. కొడుక్కు పచ్చకామర్ల వ్యాధి వచ్చింది. వైద్యుడి ఖర్చు ఆయనకి ఇష్టం లేకపోయింది. తనకు తెలిసిన మందులేవో ఇచ్చి తానే చికిత్స చేశాడు. ఏ వైద్యుడికి చూపించలేదు, సలహా తీసుకోలేదు. ఏమంటే వైద్యుడు చికిత్స చేసినందుకు ప్రతిఫలం అడుగుతాడు. ఇట్లా వ్యాధి ముదరపెట్టాడు. ఇక ఎవరికి చూపించినా దక్కుతాడనే ఆశ కూడా లేకపోయింది. ఇక లాభం లేదని, ఎట్లాగూ దక్కడని నిరుకు చేసుకుని ఎవరికి చూపించినా వాళ్ళు చేయగలిగిందేమీ లేదని మృత్యుముఖంలో ఉన్న ఆ కుర్రవాణ్ణి ఇంటి ముందు వసారాలోకి చేర్చాడాయన. ఇరుగో పొరుగో బంధువులో ఆ పిల్లాడు పోతే చూడటానికి పరామర్శకు వస్తారు కాబట్టి తన ఇంట్లో విలువైన వస్తువులు, నగలు, తన కలిమి వాళ్ళెక్కడ చూస్తారో అని అట్లా బయటి చావిడిలోకి తెచ్చి ఉంచాడా తండ్రి. ఆ రోజు ఉదయాత్పూర్వమే ప్రగాఢ ధ్యానం ముగించి తన అపార కరుణాదృష్టితో ఇచ్ఛాదృశ్యంగా లోకాన్ని బుద్ధభగవానుడు వీక్షించినప్పుడు బ్రాహ్మణుడి ఇంటిలో ఈ దయనీయమైన అన్యాయం ఆయనకు కనిపించింది. మఠకుండలిని ఆ వసారాలో చూసినప్పుడు భగవానుడి హృదయం ద్రవించింది. బుద్ధ భగవానుడు తన దివ్య తేజ ప్రసార కిరణాన్ని ఒకదానిని ఆ పిల్లవాడి ఉపశమనం కోసం అతడు చూసేందుకు పంపించాడు. ఆ పిల్లవాడప్పుడు దీనంగా నిర్జీవ దృక్కులతో ఇంటి కప్పుపై తన బలహీనమైన చూపు నిలిపి ఉంచాడు. ఎప్పుడైతే పరమకరుణా కిరణ ప్రసారం ఆ యువకుడిని సమీపించిందో అప్పుడు అతడు బుద్ధ భగవానుణ్ణి దర్శించగలిగాడు.
చాలా నిస్త్రాణమైన స్థితిలో ఉన్న బుద్ధ భగవానునికి సర్వస్వ శరణాగతి భావన చేశాడు. అతడి హృదయం నిర్విచార స్థితిని పొందింది. కొద్దిపాటి సంతోషం కూడా అతడికి లభించింది. బుద్ధ భగవానుడి పట్లనే తన ధ్యాస నిలిపి అతడు ప్రాణాలు వదిలాడు. అతడు ఆ ఆనందలేశ ఫలితంగా వెంటనే తావతింస దేవలోకం చేరాడు. అట్లా స్వర్గలోకం చేరిన ఆ కుర్రాడికి తన తండ్రి పట్ల కనికరం కలిగి తన కోసం దుఃఖించవద్దని, తాను తావతింస దేవలోకంలో జన్మించానని, వెంటనే ఆయనను వెళ్ళి బుద్ధ భగవానుణ్ణి సందర్శించవలసినదని, ఆయనకు భిక్ష సమర్పించవలసినదని, ఆయన ధర్మ ప్రబోధం వినవలసినదని తండ్రికి చెప్పాడు. ఆ బ్రాహ్మడు తన కొడుకు తనకు చెప్పిన విధంగానే బుద్ధ భగవానుని దర్శించాడు. ఆయన ధర్మ ప్రబోధం శ్రద్ధగా విన్నాడు. బుద్ధ భగవానుడు ధర్మోపదేశం తర్వాత తానెవరో, తానెందుకు ఇప్పుడు భగవానుని దర్శించడానికి వచ్చాడో చెప్పాడు. ఇప్పుడు అక్కడ చేరిన వారిలో ఒక ధర్మ జిజ్ఞాస కలిగింది. ప్రాణావసాన సమయంలో బుద్ధ భగవానుని మనసులో దర్శించి ఆయన ఎందే సర్వస్వ శరణాగతి అని ధ్యానించి ప్రాణాలు వదిలితే ఇక దీక్షా స్వీకారం, భిక్షు ధర్మావలంబనం, దాన ధర్మ ప్రసక్తి లేకుండగానే స్వర్గప్రాప్తి, ఉత్తమగతులు సాధ్యమా? అట్లా జరుగుతుందా అని అక్కడ చేరిన భిక్షు సంఘం వారికి ఒక ఆశంక కలగడం వల్ల బుద్ధ భగవానుడు ఆ కుర్రవాణ్ణే తేజ రూపంలో వచ్చి ఆ సందేశం తీర్చవలసిందిగా కోరాడు. ఆ యువకుడు తన స్వర్గలోక తేజ రూపంలో అక్కడ సమావేశంలో ఉన్న వాళ్ళందరికీ ప్రత్యక్ష నిదర్శనంగా ఆ సందేహం తొలగించాడు. ఇప్పటి వరకు పరమ లోభిగా జీవించిన తన తండ్రి బుద్ధ బోధ ప్రభావితుడై భిక్షుధర్మాన్ని అవలంబించి తన సంపదను ధర్మతత్వ వ్యాప్తికై వినియోగించాడు. మీరింతవరకు ధమ్మపదం గాథలు నుండి బుద్ధం శరణం గచ్ఛామి కథ విన్నారు. అనువాదం శ్రీ అక్కిరాజు రమాపతిరావు, వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.